Hi guys, welcome to our channel Keywords. చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా ఉప్పాడ తీర ప్రజలందరూ రహదారులపై బైఠాయించారు. దీనికి కారణం ఉప్పాడ సముద్ర తీరం అంతా కాలుష్యంతో నిండిపోతుందని వాళ్ళ ఆవేదన. వారి ఆవేదన ఏంటి, వారి డిమాండ్లు ఏంటో ఒకసారి చూద్దాం. అరబిందో మరియు కెమికల్ రిలేటెడ్ ఫ్యాక్టరీస్ అన్ని మూసివేయాలని, మత్స్యకారుల జీవన విధానాన్ని కాపాడాలని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చి వాళ్ళ సమస్యను పరిష్కరించాలని, అంతేకాకుండా వారి ఒక్కొక్క కుటుంబానికి 1,50,000 చొప్పున పరిష్కారాన్ని అందించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చాలా మందిలాగే మీరు కూడా మత్స్యకారులకి ఈ అరబిందో అండ్ కెమికల్ ఫ్యాక్టరీస్ లాంటి వాటి వల్ల వాళ్ళకి వచ్చే నష్టం ఏంటని మీరు అనుకుంటున్నారా? అయితే ఆ నష్టాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్, జీవ వ్యవస్థ నాశనం అవుతుంది. రెండు, సముద్ర జీవాలు చనిపోతాయి. తర్వాత మత్స్య సంపద తగ్గిపోతుంది. మూడు, మత్స్యకారులు మరియు వారి జీవన విధానాలు విచ్ఛిన్నమైపోతాయి. కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాలు సముద్రంలో కలవడం వల్ల ఏమవుతుందంటే మానవాళికి, సముద్ర జీవాలకి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అంతేకాకుండా సాగర సంపద నాశనం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఉప్పాడ మరియు ఉప్పాడ సముద్ర తీర ప్రాంతాన్ని మరియు మత్స్య సంపదని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన ఉప్పాడ తీర ప్రాంత ప్రజల ఆవేదన మరియు వారి డిమాండ్లు మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.